ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సర్పంచుల పదవీకాలం ముగియడంతో స్పెషల్ ఆఫీసర్ల పాలన ప్రారంభమైంది. ఇప్పటికే ఆయా గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించింది ప్రభుత్వం. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం ప్రత్యేక అధికారిగా తహసీల్దార్ జాహిద్ పాషా పదవీ బాధ్యతలను స్వీకరించారు. ముందుగా గ్రామ పంచాయతీకి వచ్చిన తహసీల్దార్కు కార్యదర్శి రమేష్, మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, గ్రామస్తులు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం జాహిద్ పాషా ప్రభుత్వ పాఠశాలతో పాటు గ్రామాన్ని సందర్శించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో సర్పంచుల పదవీకాలం పూర్తి కావడంతో ప్రభుత్వం ప్రత్యేక అధికారుల పాలన ఏర్పాటు చేసిందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు గంగారం గ్రామ ప్రత్యేక అధికారిగా పదవీ బాధ్యతలు స్వీకరించారని, మాజీ సర్పంచ్ మరియు గ్రామస్తుల సహకారంతో గ్రామ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తారని అన్నారు. అభివృద్ధికి గ్రామస్తులందరూ సహకారం అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి రమేష్, మాజీ సర్పంచ్ కొనుకటి మల్లారెడ్డి, ఎంపీటీసీ కదురు మానస సతీష్, మాజీ వార్డు సభ్యులు, గ్రామస్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
గవర్నమెంట్ నిర్ణయించిన ప్రకారంగా మన స్పెషల్ ఆఫీసర్ గంగారాం విలేజ్ విచ్చేసి ఈరోజు స్పెషల్ ఆఫీసర్గా నేను జాయిన్ అయ్యాను. ఈ జాయిన్ సందర్భంగా మన మాజీ సర్పంచ్, వార్డ్ మెంబర్లు, మన ఎంపీటీసీలు, మన తర్వాత గ్రామ వ్యక్తులు, మన పంచాయత్ సెక్రటరీ వీరందరూ స్వాగతం పలికించారు. గ్రామం గురించి, అభివృద్ధి గురించి నేను ముందు ఉండి పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన గ్రామంలో మాజీ సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, మన ఎంపీటీసీ కానీ అందరూ సహకరించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.